రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పాడు నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను కానీ గతం గత నిన్న జరిగింది మర్చిపోవాలి ఈ రోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఇంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు నందమూరి తారక రామారావు గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా ఫిని రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి వెన్నెముక రైతు బాగుంటే మనందరం బాగుంటుంది ముందు స్టూడెంట్స్ అక్కడ సర్వేట్ చేస్తూ ఒక వడ్ల గింజలు ఇచ్చారు ఆ వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతుంది అది దోషిట్టుండి ఒక పిడిగడవుతున్న అర అవుతుంది అది ఒక మనిషిని బ్రతికిస్త దాని వెనకన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద చేసుకుంటే గంట చెప్పండి నిజమైన పంట బాగా జల్లు లేకుండా వస్తు లేకుండా కట్టిస్తా ఉంటున్నాం కాబట్టి రైతు విధంగా ఇది మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లలోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాల క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ జిల్డి సాయినాథని ప్రకృతి